ఏలేశ్వరం దిబ్బల పాలెం సాయినగర్లో దేవుని పరిశుద్ధ మందిరంలో అరవయవ డైమండ్ జూబ్లీ మహోత్సవాలను మందిర సంఘ కాపరి ఎస్ ఎలైజా ఆధ్వర్యంలో శనివారం కేక్ కట్ చేసి దైవ సేవకుల సమక్షంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎలైజా మాట్లాడుతూ దేవుని పరిశుద్ధ మందిరం వ్యవస్థాపకులు దివంగత జాకబ్ జాన్ స్థాపించి ఇప్పటికీ అరవై సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా డైమండ్ జూబ్లీ మహోత్సవాలు నిర్వహించడం జరుగుతుందని ఆయన అన్నారు. ఆ రోజుల్లో ఆయన తండ్రి జాకబ్ జాన్ కాలినడకన సైకిల్ తొక్కుకుంటూ ఏజెన్సీ ప్రాంతాలకు, సుదూర ప్రాంతాలకు వెళ్లి సువార్త చెప్పడం జరిగిందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో పాస్టర్లు జాన్ పిన్ని, ఎస్ ఎలిషా, జాన్ విల్సన్, ప్రవీణ్ పాల్, ప్రసాద్, ప్రభాకర్, ఆస్మాన్, వసంత ప్రసాదరావు, అల్మండ ప్రసాద్, వాస్ పిలుపు, ప్రజాప్రతినిధులు, దైవ సేవకులు తదితరులు పాల్గొన్నారు.
దేవా, నీలోనే నాకు జీవం, నీలోనే ఆనందం. నా దేవా, నీలోనే నాకు జీవం. నిన్న నేడు నిరంతరం మారని దేవా. నిన్న నేడు నిరంతరం మారని దేవా. ఈ లోకమంతానే.
ఈ శుభ సందర్భంలో దేవుని పరిశుద్ధ మందిరం వ్యవస్థాపకులు జాకబ్ జాన్ గారు మరి అరవై సంవత్సరాలుగా సుదీర్ఘమైన సువార్త పరిచర్య జరిగించారు. అందును బట్టి మరి ఈరోజు ఈ డైమండ్ జూబ్లీ మహోత్సవాన్ని జరిపించుకోవడానికి విచ్చేసిన ప్రజానీకానికి అలాగే మీడియా మిత్రులకు హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి అయ్యగారు జాకబ్ జాన్ గారు మరి ఎంతో కష్టంతో, ఎంతో శ్రమపడి కాలినడకన సైకిల్ మీద మరి ఈ యొక్క పరిచర్య అంతా కూడా చేశారు. మరి ఈరోజు మరి ఈ అరవై సంవత్సరాలు ఇలాగ జయకరంగా జరగడానికి మరి దేవుడు అవకాశం ఇచ్చారు. అందరికీ కృతజ్ఞతగా మరి ఈరోజు ఈ కూటాన్ని ఏర్పాటు చేసుకుని అందరినీ కూడా ఆహ్వానించుకుని ఈ సెలబ్రేషన్ కార్యక్రమం జరిగించడం జరిగింది కనుక మరి వచ్చిన వారందరికీ కూడా మరి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం.
కుటుంబ యొక్క ఆహ్వానము మేరకు మా ప్రియులు, గౌరవనీయులు, ప్రభునందు నిద్రించిన సరీలా జాకబ్ జాన్ గారు రిటైర్డ్ హెడ్ మాస్టర్ గా ఉపాధ్యాయ వృత్తిని చేపట్టి, ఉపాధ్యాయ వృత్తితో పాటు విరామ సమయంలో అరవై సంవత్సరములు వారి దంపతులు సుదీర్ఘమైనటువంటి మరి సమయాన్ని ప్రభు పరిచర్య కొరకు ఆయన హెచ్చించి, ఎంతో ప్రయాసపడి ఏలేశ్వరం తదితర చుట్టుపక్కల ప్రాంతాల్లో ఘనమైన పరిచర్య చేసి ఎంతో మంది ఈనాడు దైవజనులు వారి చేతి కింద తర్ఫీదు పొంది ఈనాడు ఘనమైన పరిచర్య చేయడానికి దేవుడు వారిని వాడుకున్నారు. ఆయనను జ్ఞాపకం చేసుకుంటూ ఆయన విడిచినటువంటి ఘనమైన పరిచర్య వారి కుమారులు ప్రియులు ఎలైజా గారు, వారి బిడ్డలు, వారి కుటుంబ సభ్యులందరూ ఈ సంతోషకరమైన సమయంలో ప్రభువుని మహింపరచడానికి ఈనాడు ఈ కార్యక్రమం జరిగించారు. ఈ కార్యంలో గ్రామ ప్రముఖులు, అనేక దైవజనులు, మరి వారి ఆహ్వానం మేరకు ఎంతో మంది గనులైన వారు వచ్చి ఈ సంతోషంలో పాల్పంపులు పొంది దేవుడి పరిచయం ఇంకా రానున్న దినాల్లో అభివృద్ధికరంగా జరిగినట్లుగా వారి కొరకు ప్రార్థన చేయడానికి మరి ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి ప్రభువుకి వందనాలు తెలియజేస్తూ ఈ సంతోషంలో పాల్పొందిన ప్రతి వారు కూడా ఏలేశ్వరం మండల మరి మరి ఆ నాయకులు, మండల ఫెలోషిప్ నాయకులు, అనేకమైన వారు కూడా మరి చుట్టుపక్కల ప్రత్తిపాడు మండలం నుండి మరి దొరబాబు గారు, ప్రభాకర్ గారు, ఇంకా గనులైన వారందరూ కూడా మరి మెడికల్ మినిస్టర్ అధినేత మరి ఆ ప్రవీణ్ పాల్ గారు, జగదీష్ గారు, ఇంకా గనులైన వారందరూ విచ్చేసి వారి అభినందనలు తెలియజేసినందుకు వారికి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ కుటుంబం పక్షంగా మరొకసారి నా వందనాలు తెలియజేస్తూ అమ్మగారిని బట్టి ఇంకా దేవుడు సుదీర్ఘమైన ఆరోగ్యం వారికి శాశ్వత జీవితంలో అనుగ్రహించాలని కోరుతూ నా ఇచ్చిన సమయాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను.